Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. ఆంధ్రప్రదేశ్లో DSC పరీక్షకు ప్రిపేర్ అవుతున్న ప్రతి విద్యార్థులకి first of all congratulation Sunrise Institute తరపున. మరి చాలామంది విద్యార్థుల కోరిక మేరకు, సార్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అంటే intermediate syllabus sir, intermediate syllabus చదవాలంటే ఓన్గా ప్రిపేర్ అయితే చాలా కష్టంగా ఉంది సార్, ఎప్పుడో చదువుకున్నాము, అది ఇప్పుడు ఐడియా లేదు సార్, సో చాలా కఠినంగా ఉంటుంది సార్. మరి 60 to 70% intermediate syllabus వస్తుంది సార్. మరి ఎలా అంటే మరి రికార్డెడ్ క్లాసులు వద్దు, మాకు లైవ్ క్లాసులు కావాలి సార్ అని అన్నందుకు నేను మన సన్ రైజ్ అకాడమీ నుంచి నేనే దగ్గర ఉండి నేనే live classes daily 4 hours or 6 hours 4 hours daily classes తీసుకుంటూ, అదేవిధంగా 1 వీక్ జరిగిన షెడ్యూల్ ప్రకారంగా 1 వీక్ ఏదైతే సిలబస్ జరుగుతుందో ఆ సిలబస్ మీద సండే రోజు గ్రాండ్ టెస్ట్ పెట్టి ఆ టెస్ట్ పేపర్ని కూడా, ఆ టెస్ట్ జరిగిలో వచ్చిన ప్రశ్నల్ని కూడా లైవ్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. చాలా మంది మరెన్నో యాప్లు కూడా ఉండొచ్చు. సో అక్కడ ఏంటంటే రికార్డెడ్ చేసి వదిలేస్తారు, ఎప్పుడో చేసిన వీడియోలు. సో అలా కాకుండా మీకు లైవ్లో ఆఫ్లైన్లో ఏ విధంగానైతే తీసుకుంటున్నావో అదే విధంగా లైవ్లో డిజిటల్ బోర్డు మీద మన సన్ రైజ్ అకాడమీ నుంచి first of all intermediate syllabus నా టార్గెట్. ఆ ఇంటర్మీడియట్ సిలబస్ని ఆల్రెడీ మొదటి బ్యాచ్ రన్ అవుతూ దాదాపుగా ఒక 400 నుంచి 500 మంది ఆల్రెడీ యాప్ తీసుకొని క్లాస్ నడుస్తూనే ఉంది. సో సెకండ్ బ్యాచ్ మరి విద్యార్థుల కోరిక మేరకు మరి ఇప్పుడు తీసుకున్న విద్యార్థుల యొక్క ఫ్రెండ్స్ వాళ్ళు తెలియజేయడంతో సో నన్ను ఆస్కరించడంతో నేను ఒక బంపర్ ఆఫర్ని ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మరి మేజర్గా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్తోని మీ అందరి కోసం నేను ఈ యొక్క ఆఫర్ను పెట్టడం జరిగింది. ఆ ఆఫర్ గురించి ఏంటి, ఆ యొక్క కోర్సు గురించి ఏంటి అనేది డీటెయిల్స్గా ఈ వీడియోలో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. వీడియో విన్న తర్వాత నీకు నచ్చితే కోర్సు తీసుకో, నచ్చలేదనుకోండి ఓకే వదిలేసేయి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు వీడియో వినాలి, వేరే వాళ్ళకి మనకి తేడా ఏంటో నీకు తెలుసుకోవాలి. ఒక ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా నువ్వు రకరకాల డిఫరెన్స్, సబ్జెక్ట్ డిఫరెన్స్ వారిని చూస్తావు కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే ఖచ్చితంగా నువ్వు ఒక యాప్ని చూస్తున్నావంటే అందులో ఏదో ఒక క్వాలిటీ ఉండాలి అనేది నా టార్గెట్. ఆ క్వాలిటీ మీ ఉద్యోగం రావడానికి మొదటి మెట్టుగా ఉంటుందని నేను భావిస్తున్నాను. సో చూడు మిత్రమా, సో రైట్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ మరి భారీ అన్ని కోర్సుల పైన బంపర్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో చూడండి. ఒకవేళ మన యాప్ కావాలంటే సన్ రైజ్ అకాడమీ HYD అని ప్లే స్టోర్కి వెళ్ళండి. ఒకవేళ వెళ్ళకుంటుంటే డైరెక్ట్ ఈ యొక్క స్కానర్ని స్కాన్ చేసి కూడా ప్లే స్టోర్కి వెళ్ళి గూగుల్ గూగుల్లోకి వెళ్తే డైరెక్ట్ స్కాన్ చేస్తే డైరెక్ట్ ప్లే స్టోర్కి వెళ్ళిపోతుంది, యాప్ డౌన్లోడ్ అవుతుంది. యాప్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత అందులో ఉన్న కోర్సెస్ నీకు ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్స్ నేను పర్చేజ్ చేసుకోవచ్చు. సో మొదటిసారిగా ఫస్ట్ వన్ చూడండి ఇక్కడ. సో మనం మొత్తం మీద మనము ఇచ్చేది, సో ఇప్పుడు ఈ యొక్క టీచర్స్ డేకి సందర్భంగా మనం ఆఫర్ ఇచ్చేది 3 కోర్సెస్ కి ఇస్తున్నాను మిత్రమా. సో 3 కోర్సెస్ కి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే SA maths, school assistant maths. So next one వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని DSC school assistant Telugu academy text book తయారు చేయడం జరిగింది. సో తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ లో అన్ని బిట్స్ ఇచ్చారు, కాన్సెప్ట్ ఇవ్వకుండా. సో ఆ బిట్స్ కూడా ఈ టెక్స్ట్ బుక్ లో ఉన్న బిట్స్ ని గురించి కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండవది టెస్ట్ సిరీస్. ఇది కేవలం 5వ తారీఖు వరకు మాత్రమే మరి ఆఫర్ ఉంటుంది, 5వ తారీఖు రోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో ఈ 3 కోర్సుల గురించి డీటెయిల్స్ గా చూద్దాం. ఇక్కడ నెంబర్ 1 వచ్చేసి చూడండి. So school assistant live classes plus recorded. అంటే రికార్డెడ్ అంటే రికార్డెడ్ కాదండి, లైవ్ లో చెప్పబడిన వీడియోని మళ్ళీ నువ్వు ఎన్నిసార్లు అయినా వినవచ్చు. లైవ్ లో చెప్పిన క్లాసు విన్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వినవచ్చు. 1 ఇయర్ పాటు వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ఆ 1 ఇయర్ లో ఎన్నిసార్లు అయినా వినవచ్చు. ఎక్కడైతే నీ కాన్సెప్ట్ అర్థం కాదో అక్కడ వినవచ్చు. సో లైవ్ లో చెప్పడం వేరు, రికార్డెడ్ వేరు. రికార్డెడ్ అయితే నాకు నేను చెప్పుకుంటా వెళ్ళిపోతాను, కానీ లైవ్ లో చెప్పేటప్పుడు గమనించుకో మిత్రమా, అర్థమైందా అని అడుగుతాను. అక్కడ మిస్టేక్ అర్థం కాలేదు అని ఒక్కరు మిస్టేక్ చేసినా మళ్ళీ ఆ కాన్సెప్ట్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా, అర్థమైందా, కాలేదా? ఆఫ్లైన్ లో అట్లా అడగరు, అంతకంటే ఎక్కువగా అడుగుతూ నేను ఇక్కడ కాన్సెప్ట్ చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడు మిత్రమా. నువ్వు కావాలంటే ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కావాలంటే ఖచ్చితంగా నువ్వు ఇంటర్మీడియట్ సిలబస్ ని చదవాలి. ఇంటర్మీడియట్ సిలబస్ ని మనము ఫోకస్ చేస్తున్నాము. ఇంటర్మీడియట్ సిలబస్ మీదనే ఎక్కువగా మార్కులు వస్తున్నాయి, ఎక్కువ సిలబస్ అదే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంటర్మీడియట్ సిలబస్. ఒకవేళ మీరు ఇప్పుడు కోర్సు కనుక తీసుకున్నట్లయితే దాదాపుగా 2 నుంచి 3 సార్ల రివిజన్ కూడా అవుతుంది, సిలబస్ కూడా అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వేరే యాప్ కావచ్చు, మన యాప్కి మనలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే క్లాస్ నోట్స్ పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాను మీకు. క్లాస్ నోట్స్ పీడిఎఫ్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ క్లాస్ నోట్స్ పీడిఎఫ్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు క్లాసులో చెప్పొచ్చు ఒక 20 ప్రాబ్లమ్స్, ఆ 20 ప్రాబ్లమ్స్ పీడిఎఫ్ మీకు అవైలబుల్ గా ఉంటుంది యాప్ లో. యాప్ పైన వీడియో ఉంటుంది, దాని కింద పీడిఎఫ్ రూపం ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో దాదాపుగా ఒక సర్కిల్ తీసుకున్నాను, సర్కిల్లో ఒక 5 వీడియోస్ 10 వీడియోస్ చేశాను. ఆ 10 వీడియోస్ని కూడా ఆ లైవ్ లోనైతే ఏదైతే క్లాస్ చెప్పానో ఆ క్లాస్ని కింద మళ్ళీ మీకు పీడిఎఫ్ రూపంలో ఇస్తాను. మళ్ళీ నువ్వు నోట్స్ రాసుకునే అవకాశం ఉంటుంది. సో నోట్స్ చూసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు నీకు ఏదైతే కొత్త కాన్సెప్ట్ వచ్చిందో దాన్ని ఓన్లీ కాపీ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా రివిజన్ అవుతుంది, ఈజీగా నువ్వు గెటన్ అవుతావు అని నా ఉద్దేశం. సో మనం పీడిఎఫ్ రూపంలో క్లాస్ వేయొచ్చు. సో రికార్డెడ్ లైవ్ క్లాసెస్ రెండు కూడా ఉంటాయి. సో మరి ఇది నెక్స్ట్ వన్, అతి ఎక్కువగా ఇష్టపడేది అందరూ కూడా ఏంటి సార్ అంటే డౌట్స్. సార్ డౌట్ క్లారిఫికేషన్ ఇస్తారా సార్ అంటే దాదాపుగా ఈ యొక్క తెలుగు రాష్ట్రాలలో ఏ యాప్లో కూడా ఇవ్వరండి, ఎవ్వరు ఇవ్వనిదే నేను ఇస్తున్నాను. అదే డౌట్. డౌట్ సెక్షన్స్ కూడా నువ్వు కాల్ చేసి నీకు ఎక్కడైతే కాన్సెప్ట్ అర్థం కాలేదో ఆ కాన్సెప్ట్ అడుగు. ఒకటికి రెండు సార్లు చెప్తానికి నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా మీకు డౌట్స్ కూడా క్లారిఫికేషన్ ఇస్తాను. ఆ సెషన్ కూడా ఉంటుంది. డౌట్ సెషన్స్ కూడా ఎవ్రీ డే లైవ్ లో చూసుకోవచ్చు. ఎవ్రీ డే లైవ్ లో నీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. నీకు ఏదైనా అర్థం కాకపోతుంటే లైవ్ లో చెప్పేటప్పుడు తర్వాత మళ్ళీ నువ్వు డౌట్ ఖచ్చితంగా అడగొచ్చు. అడిగితే ఖచ్చితంగా నేను దానికి రెస్పాండ్ అవుతాను. ఆ సెషన్ కూడా ఉంటుంది. సో దానికి కూడా మెంటర్షిప్ లాగా ఉంటుంది. మరి ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ మరి 5,000 ఉంది, చాలా ఎక్కువగా ఉందిగా సార్ అని అంటున్నారు. ఎవరికైనా పోండి, ఆఫ్లైన్ లో కూడా ఇవన్నీ ఉండయండి. సో ఇవన్నీ ఉండకుండానే వాళ్ళు దాదాపుగా 15-20 వేలు తీసుకుంటారు. కానీ అలాంటిది కాకుండా మీకు నేను ఆన్లైన్లో 5,000 పెడితే సో కొంతమంది విద్యార్థులు, సో కొంతమంది కోరిక మేరకు నేనేమంటానంటే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చానండి. ఈ యొక్క ఆఫర్ వచ్చేసి 799 రూపీస్కు మాత్రమే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఉంటుందండి. 799 మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా చెప్పండి. సో వాళ్ళు కూడా పర్చేజ్ చేసుకొని వాళ్ళు కూడా ఒక ఉపాధ్యాయుడిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇది స్కూల్ అసిస్టెంట్ కు మ్యాథమెటిక్స్ కంటెంట్ యొక్క సంబంధించిన డీటెయిల్స్. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే సో 9912940483 నెంబర్కు కాల్ చేయండి. Any doubts I can explain. Right. Next one వచ్చేసి చూడండి, చాలా మంది కూడా నాకు అసలు ఈ బుక్ గురించి తెలియదండి. చాలా మంది కూడా ఈ బుక్ DSC, AP-DSC వాళ్ళది, అంటే ఆంధ్రప్రదేశ్ DSC, APDSCకి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ గణితం ఇక్కడ ఉంది చూడండి. ఈ బుక్ ఉన్న పేజ్, ఇందులో ఉన్న question to question, question number, for example ఇప్పుడు సంఖ్యామానము అని ఉంటది. సంఖ్యామానం సంఖ్యా వ్యవస్థలో 1 నుండి 146 క్వశ్చన్లు, 1 to 146 questions కంటిన్యూగా ఒక 30 30 30 30 అట్లా వీడియో చేస్తాను. 1 నుండి 30 వరకు, 30 నుండి మళ్ళీ 60 వరకు, 60 నుండి 90 వరకు, అలా కంటిన్యూగా 140 వీడియో, ఆ 140 వరకు క్వశ్చన్స్ చేస్తాను. అంటే ఆ టాపిక్లో ఉన్న ఆ బుక్లో ఉన్న ప్రతి క్వశ్చన్ కూడా, టోటల్ కంటెంట్లో ఉన్న ప్రతి క్వశ్చన్ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్లస్ అదే విధంగా మళ్ళీ మళ్ళీ కాకుండా మీకు పీడిఎఫ్ రూపంలో సొల్యూషన్ నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. పీడిఎఫ్ రూపంలో నోట్స్. ఒకవేళ ఒక ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ, ఆ ప్రాబ్లం ఉంటుంది చెప్పి వదిలేయడం కాదు, వీడియో కాదు, దాని కింద డిస్క్రిప్షన్ లో మళ్ళీ దాని కిందనే వీడియో కిందనే మీకు పీడిఎఫ్ నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ నోట్స్ కూడా చూసుకోండి, చాలా క్లియర్ గా ఉంటుంది. డిజిటల్ బోర్డు మీద రాసిన నోట్స్ ని మరి చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు అడగడంతో నేను ఒక ఈ బుక్ ని కూడా రికార్డెడ్ చేశాను. అది 2000 ప్రైస్ పెడితే దాదాపుగా 8000 బిట్స్ ఉన్నాయండి. సో 8000 బిట్స్ ని నేను కేవలం 499 రూపీస్ మాత్రమే. ఈ బుక్ని కొంటే కూడా అంతే అవుతుంది, ఇక బుక్ కొననవసరం లేదు. ఎందుకు సార్ అంటే అందులో ఉన్న ప్రతి బిట్ ఓన్లీ బిట్సే ఇచ్చాడు అక్కడ. సో ఆ బిట్స్ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ప్రతి బిట్టు ఇక్కడ వస్తుంది, 1 2 3 క్వశ్చన్ నెంబర్ తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్వశ్చన్ నెంబర్ 1 2 3 అని చెప్తూ ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ చెప్పాను. మరెన్నో కావాలనుకుంటే కూడా మీరు యూట్యూబ్ లో ఉన్నాయి చూడండి. యూట్యూబ్ లో ఆల్రెడీ ఈ బుక్ తమ్మునేలు ఉంటుంది. ఈ బుక్ తమ్మునేలు పెట్టి కూడా కొన్ని వీడియోస్ చేశాను. కొన్ని కొన్ని టాపిక్స్ నుంచి complex numbers, De Moivre's theorems, number systems, సంఖ్య. నెక్స్ట్ వన్ వచ్చేసి coordinate geometry, intermediate standard, coordinate geometry, school standard, so geometry. Next one వచ్చేసి మెన్సురేషన్. సో ఇవన్నీ కూడా వీడియోలు చేశాను. మనకు కొన్ని కొన్ని వీడియోలు, ప్రీ వీడియోలు కూడా యూట్యూబ్ లో పెట్టడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్, ఈ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. లైవ్ లో ఎక్స్ప్లెయిన్ చేశాను, కావాలంటే చూసుకోండి. అతి తక్కువ ప్రైస్ కి ప్రతి ఒక్కరు కూడా అవసరం అండి. చూడండి, ఇక్కడ కూడా ఈ టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతి ప్రశ్నను చెప్పబడును. పీడిఎఫ్ క్లాస్ నోట్స్ ని కూడా ఇవ్వబడుతుంది. చూడండి, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా, ఇంకా మీకు డౌట్ ఉంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి, 9912940483కి. సో నేను ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా నీ విజయానికి సక్సెస్ అయ్యేది ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ బిట్స్ ని ప్రాక్టీస్ చేయాలి. మ్యాథమెటిక్స్ అంటేనే ప్రాక్టీస్. ఎవరైతే ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు పర్ఫెక్ట్ అవుతారు. సో ప్రాక్టీస్ చేయాలి. నీకు ఎంత తెలిసినా కూడా ప్రాక్టీస్ అనేది చాలా అవసరం అండి. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వారి 100% సక్సెస్ అవుతారు. అది నేను కాదు చెప్పేది, ప్రతి ఒక్కరి మనస్ఫూర్తికి కూడా తెలుసండి. అది నేను చెప్పనవసరం కూడా లేదు. కాబట్టి నీకు నెంబర్ ఆఫ్ బిట్స్ ఇక్కడ ఉంటాయి, నెంబర్ ఆఫ్ బిట్స్ కూడా ఇక్కడ వస్తాయి. కాబట్టి ఒక ప్రాక్టీస్ ప్రకారం కూడా అవుతుంది. కాబట్టి 500 రూపీస్ పెట్టి నువ్వు ఒక పర్చేజ్ చేసుకుంటే 1 ఇయర్ వరకు, అంటే డిఎస్సి ఎగ్జామ్ జరిగేంత వరకు నీకు ఈ బుక్ అవైలబుల్ గా ఉంటుంది యాప్ లో విత్ పీడిఎఫ్ నోట్స్.
ఇక నెక్స్ట్ వన్, ఇంకా థర్డ్ వన్ ఉందండి. ఇంకా థర్డ్ వన్ గురించి డిస్కషన్ చేద్దాం ఇక్కడ. సో థర్డ్ వన్ ఏంటంటే test series. APDSC school assistant mathematics వారికి టెస్ట్ సిరీస్ విత్ లైవ్ లో ఎక్స్ప్లెనేషన్ చేయబడుతుంది. అంటే ఎట్లా సార్ ఈ టెస్ట్ సిరీస్ ఎలా పెడతారు సార్ అని అడుగుతారు. సో ఎలా పెడతారంటే ఇప్పుడు ఒకవేళ మన యాప్ తీసుకున్న వాళ్ళు లైవ్ క్లాస్ లో జరుగుతున్నాయి కదా, సో ఈ వీక్ మొత్తం నేను ఫర్ ఎగ్జాంపుల్ గా కాంప్లెక్స్ నెంబర్స్ ఆల్జిబ్రాలో మార్నింగ్ షిఫ్ట్ లో చెప్తే ఈవినింగ్ షిఫ్ట్ లో ట్రిగనామెట్రిక్ లో అప్ టు ట్రాన్స్ఫర్మేషన్ వరకు అయిపోయింది. అంటే ఆ వీక్ లో అంటే రెండు టాపిక్లు అయిపోయినాయి. ఆ రెండు టాపిక్స్ మీద మీకు ఎగ్జామ్ ఉంటుంది. సార్ మరి అయిపోయినాక చెప్తారా సార్ అంటే ఈ రోజు ఎగ్జామ్ పెడుతున్నామంటే సండే రోజు ఎగ్జామ్ ఉంటుంది కదా, మండే రోజు మీకు మార్నింగ్ నెక్స్ట్ సండే ఎగ్జామ్ది మండే రోజే మీకు షెడ్యూల్ వచ్చేస్తుంది. సో మండే రోజు షెడ్యూల్లో మీరు ఆ షెడ్యూల్ చూసుకుంటే ఆ వీక్ మొత్తం ఆ షెడ్యూల్ జరుగుతుంది. సో యాప్ తీసుకున్న వాళ్ళు అలా తీసుకుంటారు. సో నాకు యాప్ అవసరం లేదు, ఓన్లీ టెస్ట్ సిరీస్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ టెస్ట్ సిరీస్ తీసుకునే వాళ్ళకు కూడా ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఇవన్నీ కూడా కంప్లీట్ గా చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో ఏంటంటే మొత్తము టెస్ట్ సిరీస్ ప్రతి సండే రోజు ఉంటుంది. సో టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత గుర్తుంచుకోండి, మీరు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సిలబస్ 1 రివిజన్ అయిపోయిన తర్వాత ఎవ్రీ 3 డేస్ కి ఒక టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఎవ్రీ 3 డేస్ కి ఒక ఎగ్జామ్ పెట్టేసి మరి ఆ పేపర్ని కూడా ఎక్స్ప్లానేషన్ కూడా ఇస్తాను, లైవ్ లో ఎక్స్ప్లానేషన్ కూడా ఇస్తాను, లైవ్ ఎక్స్ప్లానేషన్ కూడా ఇస్తాను. సో అది every Sunday topic wise test up to DSC వరకు ఉంటుంది, అప్ టు DSC వరకు. సో యాక్చువల్ గా ఇది యాప్ లో చూస్తే మీకు 1000 రూపాయలు ఉంటుందండి, కానీ కేవలం 299 రూపీస్ మాత్రమే ఇస్తున్నాను. సో ఈ ఆఫరు కేవలం సెప్టెంబర్ 5వ తారీఖు వరకు మాత్రమే ఆ రోజు మాత్రమే ఉంటుందండి. ఆ ఒక్క రోజు మాత్రమే పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో వచ్చినా కూడా సమయం అనేది మళ్ళీ రాదు, ఎందుకంటే సమయం ఎక్కువగా లేదు. చాలా మంది ఏమంటే ఇంకా DSC notification ఇవ్వలేగా, నోటిఫికేషన్ ఇచ్చినాక చదివితే ఉద్యోగం రాదు మిత్రమా, గుర్తుపెట్టుకో. నీ తలరాత రాచే రాతని అది వేలల్లో మందిలో ఉన్నారు. మరి ఆ వేల మందిలో నువ్వు నీ తలరాతని మార్చాలంటే అంత ఈజీ కాదు మిత్రమా. సో నువ్వు ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని, మరి ఈ విషయాన్ని గుర్తుంచుకొని నువ్వు మాత్రము పర్చేజ్ చేసుకోవాలా చేసుకోవద్దా, వేరే యాప్ని మన యాప్కి డిఫరెంట్ ఏంటో కూడా క్లారిటీగా ఇచ్చాను. ఇంకా మరెన్నో మోర్ డీటెయిల్స్ కోసం కావాలంటే ఈ నెంబర్కి కూడా కాల్ చేయండి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే చెప్పగలుగుతాను. Thank you, all the best.